Sri Sukthi channel వీక్షిస్తున్న వారందరికీ నమస్కారం అండి. గురు అనుగ్రహం అదేంటో ఒక చిట్టి కథ ద్వారా తెలుసుకుందాం. రామాపురంలో ఉండే వెంకయ్యకు దైవత్వం గురించి పూర్తిగా తెలుసుకోవాలని తాపముండేది. ఎలాగైనా సాధన చేసి తెలుసుకోవాలని చాలా ఆశగా ఉన్నాడు. ఒక గుహలో తపస్సు చేసుకుంటున్న గురువుగారి దగ్గరికి వెళ్ళాడు. గుహలోకి వెళ్ళేటప్పుడు అతనికి చిన్ని వెలుగు కనిపించింది. దానికి దగ్గరగా వెళ్లే కొద్దీ తగ్గిపోతూ చివరికి పూర్తిగా చీకటి అయిపోయింది. ఆ కటిక చీకటిలో అతనికి చాలా భయం వేసింది. ఆర్తితో పరమాత్మ నామంతో అరిచాడు. ఆ పిలుపు విన్న గురువుగారు ఎవరిది అని అడిగారు. మీ అనుగ్రహం కోసం వచ్చాను అని వెంకయ్య చెప్పాడు. ఆ గురువుగారు ఆ గుహలో కొన్ని సంవత్సరాలుగా ఉంటున్నారు. ఇతనిని పరీక్షించాలని అక్కడ ఉన్న దీపం వెలిగించమని చెప్పారు. వెంకయ్య ఎంత ప్రయత్నించినా దీపం వెలగలేదు. అగ్గిపెట్టెలో ఉన్న పుల్లలు అన్నీ అయిపోయాయి. కానీ దీపం వెలగడం లేదు అని గురువుగారితో చెప్పాడు. అప్పుడు ఆ గురువుగారు ఆ ప్రమిదిలో ఉన్న నీటిని తీసివేసి నూనెతో నింపి ఇప్పుడు వెలిగించమని చెప్పారు. వెంకయ్యకు అలా ప్రయత్నించినా కూడా అది వెలగలేదు. అప్పుడు గురువుగారు ప్రమిదిలో ఉన్న వత్తి నీటిలో నానిపోయి ఉంటుంది కాబట్టి దానిని బాగా ఆరబెట్టి అప్పుడు ప్రయత్నించమని చెప్పారు. సరే అని ఆ విధంగానే చేసి దీపం వెలిగించగలిగాడు వెంకయ్య. ఈసారి తనని అనుగ్రహించమని గురువుగారిని అడిగాడు. గురువుగారు ఆశ్చర్యంతో, ఇంతసేపు నీకు అనుగ్రహం పొందే మార్గమే కదా బోధించాను అన్నారు. అప్పుడు వెంకయ్య తన అజ్ఞానాన్ని క్షమించమని, అర్థమయ్యేలా చెప్పమని అడిగారు. గురువుగారు ఈ విధంగా వివరించారు. నీ హృదయం అనే ప్రమిదిలో పత్తి అనబడే ఆత్మ ఉన్నది. అది ఇన్నాళ్ళు కోరికలు, లోభం, అసూయ, అహంకారం మొదలైన దుర్గుణాలు అనే నీటిలో నానిపోయి ఉన్నది. అందువల్ల నువ్వు జ్ఞానం అనే దీపాన్ని వెలిగించలేకపోతున్నావు. అవన్నీ తీసివేసి నీ హృదయాన్ని ప్రేమ, కరుణలతో నింపు. ఆత్మని విచక్షణతో సాధన అనే ఎండలో ఆరబెట్టు. హృదయాన్ని సాధన, నమ్మకం అనే నూనెతో నింపు. అప్పుడు నీకు జ్ఞానదీపం వెలిగించుకోవడానికి వీలవుతుంది అని జ్ఞానబోధ చేశారు గురువుగారు. మనందరిలోనూ పవిత్రమైన హృదయం ఉంది. కానీ చీకటి అనే అజ్ఞానంతో మనసంతా చెడు ఆలోచనలతోనూ దుర్గుణాలతోనూ నిండిపోవడం వల్ల దానిని గుర్తించలేకపోతున్నాము. ఈ స్థితి నుండి బయటపడి జ్ఞాన దీపాన్ని వెలిగించుకోవాలంటే మంచి సద్గురువు చాలా అవసరం. అజ్ఞానమనే చీకటి చేత అందులైన వారికి జ్ఞానమనే అంజనాన్ని పూసి కన్నులు తెరిపించిన గురువుకు నమస్కారం అని దీని భావం. సద్గురువు తారసపడిన నాడు అవివేకి కూడా వివేకవంతుడవుతాడు. గురు అనుగ్రహం కలిగిన నాడు అజ్ఞాని కూడా జ్ఞానవంతుడు అవుతాడు. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.